తిరుపతి స్టాంపేడ్ ఇన్సిడెంట్ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మీడియా ఏదైతే ఉందో, అమ్ముడుపోయిన మీడియా, అన్ని ఛానల్స్ కూడా, కొన్ని జనసేనకు అమ్ముడుపోతే జనసేనకు అఫీషియల్గా ఇంకా అమ్ముడుపోయినవి ఏం లేవు కాబట్టి టీడీపీకి కొన్ని, వైసీపీకి కొన్ని, కేసీఆర్ పార్టీకి కొన్ని, కాంగ్రెస్కి కొన్ని, ఇట్లా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వ్యాప్తంగా ఒక్కొక్క కొన్ని కొన్ని జనసేనకు కూడా ఉన్నాయి, సింపథైజర్స్ అనుకోవచ్చు. సో ఆ టైప్లో ఉన్నప్పుడు కొత్త వార్ స్టార్ట్ అయింది. అదేంటంటే పవన్ కళ్యాణ్కి అగెనిస్ట్గా మారిన తెలుగుదేశం పార్టీ మీడియా. అంటే తెలుగుదేశం పార్టీ మీడియాతో పవన్ కళ్యాణ్ గొడవలు ఇప్పుడు కాదు, ఎప్పుడో ఏబిఎన్తో కూడా ఆయన చాలా గొడవ పడ్డాడు, హడావిడి చేశాడు. ఆ తర్వాత వాళ్ళని మళ్ళీ ఆ అనుకూల మీడియాతో అనుకూలంగా ఉండేటువంటి మీడియా ఆ పార్టీతోనే కలిసి మళ్ళీ డిప్యూటీ సీఎం అయ్యారు. అయితే బిఆర్ నాయుడుని ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారో అక్కడి నుంచి నానా రచ్చ, పెద్ద రకమైనటువంటి గొడవ స్టార్ట్ అయింది. ఎందుకు చెప్పాలి, ఎవరో చెప్పమంటే అంటే ఎవరో ఎందుకు అవుతారు, డిప్యూటీ సీఎం కదా. అప్పుడు సడన్ గా పాపం ఈ మీడియాకి, టీడీపీ అనుకూల మీడియాకి గుర్తొచ్చిన విషయం ఏంటంటే రాజ్యాంగబద్ధంగా డిప్యూటీ సీఎం అనేటువంటి పదవే లేదు అని. నిజం అది, కానీ ఇప్పుడే గుర్తొచ్చింది వీళ్ళకి, ఇన్నాళ్ళు గుర్తురాల. ఇన్నాళ్ళు చంద్రబాబు నాయుడు గౌరవించారు డిప్యూటీ సీఎం పదవి ఇచ్చి పవన్ కళ్యాణ్ని అని చెప్పి మీడియా సడన్ గా ఆ పదవికి లెక్కే లేదు, ఆయన కూడా మంత్రులతో పాటు ఒకడే అనే నిజం ఇప్పుడు తెలిసింది వీళ్ళకి. అంటే వీళ్ళకి అనుకూలంగా ఉండి పవన్ కళ్యాణ్ ఉంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు జగన్ జైల్లో పెట్టినప్పుడు జైలుకి వెళ్ళి మాట్లాడి పవన్ కళ్యాణ్ పొత్తు అనౌన్స్ చేయడం, ఇవన్నీ అప్పుడు మాత్రం, లేకపోతే గెలిచినప్పుడు మాత్రం, అప్పుడు మాత్రం పవన్ కళ్యాణ్ తోపు. సడన్ గా మిమ్మల్ని వీళ్ళని క్వశ్చన్ చేస్తే మాత్రం తప్పు మాట ఏం కాదు అది. పవన్ కళ్యాణ్ అన్నా, జగన్ అన్నా, చంద్రబాబు అన్నా, యువతలు బిఆర్ నాయుడు ప్లేస్ లో పవన్ కళ్యాణ్ ఉన్నా ఆ డిమాండ్ పాయింట్ కరెక్ట్ పాయింట్. అది చాలా దారుణమైన తప్పు జరిగింది, తప్పు చేసిన వాళ్ళు శిక్ష పడేలా చేయాలి, బాధ్యత తీసుకుని నిజానికి బిఆర్ నాయుడు ప్లేస్ లో ఉంటే ఎవరైనా సరే రాజీనామా చేయాలని డిమాండ్ చేయాలి. అంటే అంటే నాకు అదే అనిపించింది. కానీ రీసెంట్ గా ఎక్కిన వాళ్ళని మనం చేయలేం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బాల్సోర్ ఇన్సిడెంట్ ఉంది, బాల్సోర్ ఇన్సిడెంట్ మర్చిపోయాం మనం, అలా ఉంది మన బతుకు. ఈ దేశంలోనే ఎప్పుడు జరిగినటువంటి బిగ్గెస్ట్ రైల్వే యాక్సిడెంట్, దాదాపు ఐదు వందల మంది చనిపోయినటువంటి బాల్సోర్ ఇన్సిడెంట్ లాస్ట్ ఇయర్ ఎప్పుడు జరిగింది. ఆ తర్వాత ఎలక్షన్ వచ్చి మళ్ళీ అప్పుడు అసలు రాజీనామా చేయాల్సినటువంటి వైష్ణవి అశ్విని వైష్ణవ్ దేశ రైల్వే మినిస్టర్ ఆయన రాజీనామా చేయాలి, అప్పుడు చేయాలి, నిజానికి చేయలే. ఆ తర్వాత మళ్ళీ ఆయనే అదే పార్టీ అధికారంలోకి వచ్చి మళ్ళీ ఆయనే చేశారు. అంటే ఎంత ఎదవల్ల మనల్ని ట్రీట్ చేస్తున్నారు ఈ దేశంలో అంటానికి ఒక ఎగ్జాంపుల్. సో అప్పుడు భయంకరమైనటువంటి డిమాండ్ వినిపించింది, చెయ్యాలి కూడా, సిగ్గు శరం లేకుండా. ఇప్పుడు మళ్ళీ ఆయన రైల్వే మినిస్టర్ అయ్యాడు, అది మన దరిద్రం, ఆయన సిగ్గులేనితనం, మోడీ ప్రభుత్వం సిగ్గులేనితనం, అది వేరే విషయం. సో అట్లాగా ఎప్పటి నుంచో ఉండి కొత్తగా రాకుండా ఎప్పటి నుంచో ఉన్నప్పుడు డెఫినెట్లీ డిమాండ్ చేయాలి. ఇక్కడ కూడా అంతే. కాకపోతే ఈయన వచ్చి కొన్ని నెలలు అయింది కాబట్టి ఆ డిమాండ్ గట్టిగా వినపడలే. నేను కూడా దాని గురించి ఎందుకు గట్టిగా అడగలేదంటే రీసెంట్ గానే ఆయన అయ్యారు కాబట్టి. అదే ఆయన అయ్యి ఒక ఏడాది అయ్యి ఉన్నా ఖచ్చితమైనటువంటి బాధ్యత తీసుకుని రాజీనామా చేయాలి, ఎందుకంటే మనుషులు అక్కడ చనిపోయారు ఒకటి. రెండోది, ఈవోను బిఆర్ నాయుడు లైవ్ లో గొడవ పడినట్టు, సీఎం ముందే గొడవ పడినట్టు టీడీపీ అనుకూల media A B N R K weekend comment with ఆర్కేలోనే చెప్పాడు ఆయన ఓపెన్ గా. అంటే ఖచ్చితంగా జరిగింది. దాన్ని కూడా కవర్ చేసుకునేటువంటి పరిస్థితుల్లో ఈ అనుకూల మీడియా ఉండడం దౌర్భాగ్యం.
ఇట్లాంటి పరిస్థితుల్లో క్షమాపణ చెప్పమని అడగడం అనేది పెద్ద డిమాండే కాదు అసలు. ఫస్ట్ ఆయన చేసిన డిమాండే పెద్ద సీరియస్ డిమాండ్ కాదు. దాన్ని కూడా వీళ్ళు ఈగోలు హర్ట్ అయిపోయి బాధపడిపోయి ఫీల్ అయిపోయి చెప్పాల్సిన అవసరం ఏముంది అని అంటమే తప్పు. మళ్ళీ దానికి వ్యతిరేకంగా వీళ్ళందరూ వాళ్ళ అనుకూల మీడియాలో రాసుకురావడం, దీని గురించి మీకు ఏమనిపించిందో?